నమస్కారం. మీకు అందరికి కూడా తెలుసు, రామలింగాపురం అండర్ పాస్కి సంబంధించి మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో ఆ వర్క్ చేసిన తర్వాత మనకు ఎక్కడా కూడా ఇటీవల కాలంలో కురిసిన తుఫాను కానీ భారీ వర్షాల నేపథ్యంలో ఎక్కడా కూడా వర్షం నిలవల. అయితే ఈరోజు అనుకోకుండా అతి పెద్ద భారీ వర్షంతో మనం ఏదైతే రామలింగాపురం బ్రిడ్జిలో వాటర్ నిలవకూడదని జాగ్రత్తలు తీసుకున్నామో దానిలో భాగంగా మద్రాసు బస్టాండ్ నుంచి ఇటు విఆర్సీ నుంచి వచ్చే వాటర్ అంతా కూడా రామలింగాపురం బ్రిడ్జిలోకి రాకుండా మనం ఒక బాక్స్ కలవట్ కట్టి దాంట్లో డైవర్ట్ చేసి ఏదైతే చేసామో అక్కడెక్కడా ఇబ్బంది లేని పరిస్థితి. అయితే ఇది అనుకోకుండా ఇటు విజయమహల్ నుంచి వచ్చే S3 మీదుగా వచ్చే రోడ్లో నుంచి పూర్తిగా వాటర్ అంతా కూడా డైవర్ట్ అయిపోయి ఇక్కడ ఏదైతే మీరు చూసారో, మీరు ఈ పక్కన ఈ సైడు మీరు చూసిన విధంగా ఎక్కడైతే ఇక్కడ మనకు ఒక డ్రైన్ ఉందో ఈ డ్రైన్ కంప్లీట్ గోడ ప్లస్ అదేవిధంగా కొన్ని ఆక్యుపేషన్స్ ఇక్కడ మూసేసి ఉండడం వల్ల వాటర్ ఇటు తీసుకోకపోవడం వల్ల వాటర్ అంతా కూడా డైవర్ట్ ఈ రూట్ గుండా ఇట్లా పోయి మొత్తం రామలింగపురం బ్రిడ్జి మీద రావడం వల్ల అనుకోకుండా ఈ సమస్య వచ్చింది. అది కూడా ఇప్పుడు అందరు అధికారులతో, ఇద్దరు ఈలతో, జానీ గారితో, శేషగిరిరావు గారితో, అందరు అధికారులతో కూడా మాట్లాడాం. ఈ ప్రాబ్లం కూడా ఐడెంటిఫై చేయగలిగాం. భవిష్యత్తులో ఇది కూడా రాకుండా దీన్ని ఏం చేయాలా అనే దాని మీద కూడా వారితో మాట్లాడాం. ఇది పైనుంచి కూడా ఒక డ్రైన్ తీసుకొని వచ్చి ఇటు నుంచి ఇటు కలపగలిగితే ఈ సమస్య కూడా లేకుండా ఉంటుందని గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో మాట్లాడాం. ఆయన దీనికి ఈ ప్రాబ్లమ్ని 10-15 రోజుల క్రితం ఐడెంటిఫై చేసి దీనికి సంబంధించి శాంక్షన్ కూడా చేశారని, ఈ భారీ వర్షాల వల్ల దీన్ని టేకప్ చేయలేకపోయినారని కూడా అధికారులు చెప్పారు. అదేవిధంగా మరొకసారి ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కూడా మాట్లాడినా, లేదు గిరి ఇమీడియట్గా వర్షం అవుతున్నాయి స్టార్ట్ చేయమని చెప్పున్నాం, దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయమని కూడా ఆయన కూడా ఆదేశాలు ఇచ్చారు. ఈ వర్షం ఆగిపోతుండగానే రాబో 2-3 రోజుల్లో కూడా ఈ సమస్య కూడా లేకుండా ఏదైతే ఈ సైడు విజయమహల్ S3 మీదుగా వచ్చి ఇట్లా వాటర్ వచ్చి ఏదైతే రామలింగపురం బ్రిడ్జికి వస్తుందో ఆ వాటర్ కూడా రాకుండా చేసినట్టయితే మనం ఏ ఉద్దేశంతో అయితే మనం రామలింగాపురం బ్రిడ్జిని మనం తయారు చేసినామో అక్కడ వాటర్ లేకుండా చేయాలనే ఉద్దేశంతో చేసామో అది ఈ వాటర్ రాకుండా ఆ ప్రాబ్లం కూడా అది కూడా సాల్వ్ అవుతుంది. ఇది కూడా అతి త్వరలో గౌరవ మంత్రులు నారాయణ గారి ఆశీస్సులతో ఈ సమస్యను కూడా తీర్చగలుగుతామని తప్పకుండా చెప్తున్నాం. ఏదేమైనా ఈ అనుకోని భారీ వర్షం వల్ల మీ అందరికి కూడా తెలుసు, గత 2 రోజుల నుంచి వర్షాలు పడుతున్నా, గతంలో వర్షం పడినా ఎప్పుడు కూడా రామలింగపురం బ్రిడ్జిలో ఒక్క డ్రాప్ కూడా లేదు. అయితే ఈరోజు ఉన్నట్టుండి అనుకోకుండా హెవీ రెయిన్ రావడం, అనుకోని ప్రాంతాలు ఎప్పుడూ రాని విధంగా వేరే రూట్లో నుంచి వాటర్ రావడం వల్ల ఆ బ్రిడ్జికి సమస్య వచ్చింది. ఇది 2-3 గంటల సమస్య, ఇంకొక గంటలో కూడా మొత్తం క్లియర్ అయిపోద్ది. దీని గురించి ప్రజలు ఎవరూ కూడా దీని మీద ఆందోళన చెందవద్దు. తప్పకుండా ఈ సమస్యను కూడా మనం ఐడెంటిఫై చేయగలిగినాం కాబట్టి ఈ సమస్య కూడా భవిష్యత్తు లేకుండా చేసిన యెడల రామలింగపురం బ్రిడ్జిలో ఎప్పుడు కూడా ప్రాబ్లం రాదని మీకు అందరికి కూడా మీ అందరి ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం.
Thank అనుకోకుండా ఒక్కసారిగా భారీ వర్షం వచ్చిన దానివల్ల ఒక్కసారిగా మనకి వరద వచ్చింది. ఆల్రెడీ మనకి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు ఆల్రెడీ చెప్పి డ్రైన్ పెట్టించున్నారు. ఈ వర్షం లేకుండా ఉండింటే ఆల్రెడీ ఈరోజు స్టార్ట్ చేసి ఉండేవాళ్ళం. అనుకోకుండా వర్షం వచ్చిన దానివల్ల ఆగి ఉంది. వర్షం అయిపోగానే స్టార్ట్ చేస్తాము. ఆల్రెడీ రైల్వే వాళ్ళతో కూడా మాట్లాడి ఉన్నాము, వాళ్ళు కూడా కట్టుకోమని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి త్వరగా ఈ వర్షం ఆగిపోగానే ఈ సమస్య లేకుండా చేద్దామని గౌరవ మంత్రి ఆదేశాల మేరకు చేస్తున్నామని తెలియపరుస్తున్నాం.
లేదు.